Hi friends, welcome to my channel. So మన ఛానల్లో వీడియో రాక చాలా రోజులు అయిందనమాట. ఎందుకంటే కొన్ని ప్రయాణాలు, చిన్న చిన్న ఇంటి అవసరాల మేరకు వీడియోస్ తీయటం లేట్ అయింది. సో ఇవాళ మరొక సరికొత్త వీడియోతో వస్తున్నాను. ఇది నా సొంత ఇల్లు అనమాట. ఈ ఇంటికి అప్డేట్ ఇప్పుడు ఇప్పటివరకు ఎలా ఉంది, ఏమేం వర్క్ జరిగింది అనేది ఈ వీడియోలో అప్డేట్ చెప్పబోతున్నాను. ఎంత ఖర్చు అయింది, ఇప్పటివరకు ఎంత ఖర్చు అయింది, లేకపోతే ఏ మోడల్లో చేయించాను, ఇలా మీకు ఓకేనా, లేకపోతే ఏదైనా సజెషన్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రీసెంట్గా అయిన వర్క్ ఏంటంటే ఇది షెల్ఫ్లు కట్టారనమాట. ఇది చూడండి షెల్ఫ్లు ఇక్కడ బీరువా కోసం ఉంచాను అనమాట, ఈ లాంగ్ లెంత్. కాకపోతే తర్వాత తెలిసింది ఏంటంటే ఇక్కడ బీరువా సెట్ అవ్వట్లేదు అనమాట. అది వేరే విషయం. ఎందుకంటే వాయిస్ వైబ్రేషన్ వస్తూ ఉంటుంది నాకు తెలిసి, ఎందుకంటే టోటల్ ప్లాస్టింగ్ అయిపోయింది కదా, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. సో ఇవన్నీ సెల్ఫ్లు ఎందుకు ఇలా కట్టించానంటే ఫ్యూచర్లో మనం దీన్ని కబోర్డ్స్ ఇవి ఉన్నాయి కదా, దీనికి బీడింగ్ బద్దల్లాగా ఉంటాయి కదా, అవి సెట్ చేసేసి మనం దీన్ని ఓపెన్ డోర్స్గా కూడా సెట్ చేసుకోవచ్చు. అందుకే ఈ విధంగా సెట్ చేసుకున్నాను. అంటే బడ్జెట్లో చేయించాలనే ఉద్దేశం అనమాట. మనకి దీన్ని అల్యూమినియం కానీ వేరే వేరే ఏదన్నా అదర్ ప్రోడక్ట్స్ గురించి ఎంక్వైరీ చేస్తే దాదాపు రెండు బెడ్రూమ్స్, కిచెను, టీవీ యూనిట్ మొత్తం కలిపి దాదాపు ఫోర్ ల్యాక్స్ అయిందనమాట. అంటే అంత బడ్జెట్లో పెట్టాలనే ఆలోచన లేదు, బడ్జెట్ కూడా లేదు. కాబట్టి ఈ విధంగా కట్టించేసి దీన్ని మనం ఫ్యూచర్లో అప్గ్రేడ్ చేసుకోవడానికి, అంటే మనకు కొద్దిగా డబ్బులు అందుబాటులో వచ్చినప్పుడు అప్గ్రేడ్ చేసుకోవడానికి ఈ విధంగా ఉంటే సెట్ అవుతుందని ఈ విధంగా అయితే సెట్ చేయడం జరిగింది. ఇవి ఇంకా ప్లాస్టింగ్ వర్క్ చేయాలి, చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, అవి ఇగ్నోర్ చేయండి. దీని తర్వాత దీంట్లో వాష్రూమ్లో కూడా ప్లాస్టింగ్ అయిపోయింది, ఈ గీతలు పెట్టేసి వదిలేశారు చూసారు కదా. ఇవన్నీ ఏంటంటే తర్వాత మనకు టైల్స్ అంటించుకోవడానికి గ్రిప్ కోసం ఈ విధంగా వదిలేశారనమాట. ఈ వర్క్ అయితే కొద్ది కొద్ది బ్యాలెన్స్ ఉంది, వర్కర్స్ కొద్దిగా డిలే అవుతున్నారు అనమాట, రావడానికి లేట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి టోటల్గా ఇక్కడ టీవీ యూనిట్ కూడా దీంతోనే సెట్ చేయించేసాను. దీన్ని ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఈ టీవీ యూనిట్ది ప్లాస్టింగ్ చేసిన తర్వాత మక్కు మక్కు అంటారు కదా, మంచిగా నీట్ ఫినిషింగ్ చేస్తారు. దాని తర్వాత మనం దీని మీద వుడ్ పెయింట్ వేసుకోవచ్చు. సో వుడ్ పెయింట్ వేసిన తర్వాత ఇది లుక్ లైక్ ఒక మనకి వర్క్ చేసిన దానిలాగే ఉంటుంది. ఇది ప్లా ప్లాస్టింగ్ చేసిన తర్వాత దీని అప్డేట్ వేరేగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ మనం సెకండ్ బెడ్రూమ్లో అప్డేట్ చూద్దాం. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అనమాట. దీంట్లో బీరువా సెక్షన్ అయితే ఇవ్వలేదు. అయితే ఇక్కడ ఏంటంటే ఓకే ఫ్రెండ్స్, దీంట్లో ఏంటంటే ఇక్కడ వాష్రూమ్ ఎంట్రీ ఉంది కాబట్టి ఇక్కడ ఈ పైన కట్టేశారనమాట. ఒకవేళ దీన్ని మనం కబోర్డ్ సెక్షన్ లాగా కట్టించేస్తే దీన్ని కూడా పూర్తిగా క్లోజ్ చేసేయచ్చు అనమాట. ఇక డోర్ ఓపెన్ చేస్తేనే వాష్రూమ్ ఉన్నట్టు తెలుస్తుంది, లేకపోతే తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకో సమస్య ఏంటంటే ఈ ఏరియాలో మనం బీరువా సెట్ చేస్తే ఈ బోర్డు కవర్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఒక మిస్టేక్ అయిపోయింది, ఎందుకంటే తర్వాత అర్థమైంది. ఇది ఇక్కడ ఇక్కడ బీరువా సెట్ చేద్దామంటే కబోర్డ్స్ షార్ట్ లెంత్ అయిపోతుంది అనమాట, ఎక్కువ లెంత్ ఉండదు. సో ఇది కొద్దిగా సర్దుబాటు చేసుకోవాల్సిన పరిస్థితి, ఎందుకంటే ఇది ఇది కావాలి, ఇది కావాలంటే బీరువా ఉండదు, బీరువా ఉంటే ఇది ఉండదు, ఏదో ఒకటి సాక్రిఫైస్ చేయాలి. సో దీంట్లో ఏంటంటే కరెక్ట్గా ఆరు ఆరు మంచం పడుతుందా లేదా చూద్దాం ఒకసారి. ఒకటి రెండు, మ్యాక్సిమం కొద్దిగా స్థలం అంటే పూర్తిగా మంచాన్ని ఎడ్జ్కి పెట్టేస్తే ఇక్కడ ఈ మనం షెల్ఫ్లు ఆపరేట్ చేయడానికి అయితే అవైలబుల్ ఉంటుంది. లేకపోతే ఈ దరికి వేసేస్తే షెల్ఫ్లు ఆపరేట్ చేయడానికి అయితే మనకు అవైలబిలిటీ ఉండదు, డిసడ్వాంటేజ్ అనొచ్చు. సో ఇంకా ఎలక్ట్రిసిటీ సంబంధించింది అయితే ఇక్కడ ఇచ్చేసారు కాబట్టి సో అది ఒక్కొక్కసారి మనం యూజ్ చేసినా చేయకపోయినా ఇది యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ కిచెన్ సెక్షన్ చూద్దాం రండి. ఇక్కడ వచ్చేసి కిచెన్ సెక్షన్లో ఇక్కడ ఫ్రిడ్జ్ కోసం స్పేస్ వదిలేసామన్నమాట. ఎందుకంటే ఇక్కడ పవర్ సాకెట్ ఇచ్చాము, ఇక్కడ ఫ్రిడ్జ్ కోసం కొద్దిగా ఫ్రిడ్జ్ చిన్న చిన్నదే పడుతుంది, ఎందుకంటే పెద్దది యూజ్ చేయడానికి అవకాశం లేదు, ఆల్రెడీ స్పేస్ తక్కువ ఉంది కాబట్టి ఒక చిన్న ఫ్రిడ్జ్. ఓకేనా, ఇది వచ్చేసి పూర్తిగా కిచెన్ సెక్షన్. ఈ కిచెన్ సెక్షన్లో ఏంటంటే భవిష్యత్తులో మనం దీన్ని క్లోజ్ చేయడానికి లేకపోతే ఏదన్నా షెల్ఫ్ పెట్టించుకోవడానికి కూడా మంచి అవైలబిలిటీ ఉంటుందన్నమాట. ఇక్కడ ఇది షింక్. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే గ్యాస్ బల్ల. దీనికి ఫినిషింగ్ ఇంకా అవ్వలేదు. దీన్ని మనం ప్లాస్టింగ్ చేసుకొనైనా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే దీని మీద గ్రానైట్ అయినా వేసుకోవచ్చు అనమాట. అయితే ఇది ఇంత మందం వచ్చింది కదా, దీనికి కొద్దిగా ఇంకొక రెండు అంగుళాల మందం వచ్చి మళ్ళీ పట్టి రావాలి, ఎందుకంటే ఇది వాటర్ ఇటు ఉండాలి, ఈ షింక్లోకి వాటర్ వచ్చేయాలి, మొత్తం క్లీన్ చేసిన మొత్తం ఈ వాటర్ ఇటు రావాలి కదా. సో దీని మీద మనం గ్రానైట్ వేసుకొని ఫినిషింగ్ చేసుకోవచ్చు అనమాట. మిగతాది కిచెను, ఆ చిమ్నీ, ఆ ఏరియా మొత్తం మనం ప్రీవియస్ వీడియోలో ఎప్పుడో చెప్పుకున్నాం, కానీ ఇదైతే న్యూ అప్డేట్, కొత్తగా మన ఇంట్లో జరిగిన వర్క్ అనమాట. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్తో మరిన్ని వీడియోస్తో మీ ముందు వస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.